Welcome to our channel. నేను మీ ఆవని. మనం కథలోకి వెళ్ళే ముందు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. ఇక ఈరోజు story devil of romance part 1 part 41. ఇక ఆమెను కారులో పడుకోబెట్టుకుని ఆమెను గమనిస్తూనే కార్ డ్రైవ్ చేస్తున్నాడు. ఆమె పూర్తిగా స్పృహ తప్పిపోలేదు, అలాగని స్పృహలో కూడా లేదు. ఏదో లోకంలో ఉన్నట్టు ఏదో పిచ్చి పిచ్చిగా ఆమె మొహాన్ని ఆమె తాకుతూ ఆమె ఒళ్ళంతా వేడిగా అయిపోతూ ఉంటే ఆమె బాడీ నుంచి వస్తున్న వేడి డ్రైవ్ చేస్తున్న జైకి కూడా తగిలింది. ఆమెను ఒక కంట గమనించి ఫోన్ తీసుకొని ఒక నెంబర్కి కాల్ చేశాడు. అటువైపున అతడి ఫ్రెండ్ నవీన్ కాల్ లిఫ్ట్ చేయగానే, అరే ఎక్కడున్నావు అని కంగారుగా అడిగాడు జై. ఎప్పుడూ లేనిది అతడి గొంతులో కంగారుకు నవీన్కి టెన్షన్ వచ్చి, ఏమైంది జై, ఎందుకు ఏదో కంగారుగా ఉన్నావు అన్నాడు నవీన్. నవీన్ జై మాట్లాడుతూ, నేను చెప్పిన పని చెయ్యరా అని అతడికి ఒక పనిని అప్పగించాడు. దాంతో నవీన్ అతను చెప్పిన దానికి మారు మాట్లాడకుండా ఫోన్ కట్ చేసి అక్కడి నుంచి నవీన్ బయలుదేరాడు. ఆ తర్వాత జై ఆమెను గమనిస్తూనే ఉన్నాడు. జనని ఆమె ఒంటిపై ఉన్న చుడిదార్ని కూడా ఆమె అంతకు ఆమె వేడి తట్టుకోలేక ఎలా అంటే అలా చించి పారేస్తుంది మత్తులోనే. అది కూడా ఒక కంట గమనిస్తూనే కార్ని ఇంకా స్పీడ్ పెంచుతూ ఇంకో కార్ని ఇంకొకరికి కాల్ చేశాడు జై. ఫోన్లో ఒక ఆవిడ కాల్ లిఫ్ట్ చేసి చేయగానే, చెప్పు జై, ఏంటి ఈ టైంలో కాల్ చేశావురా అని ఆవిడ అడిగేసరికి జై, కీర్తన ఆంటీ, నేను ఇప్పుడు వైజాగ్లో ఉన్నా, నాకు మీ హెల్ప్ కావాలి అని అన్నాడు జై. అతడు హెల్ప్ అడిగేసరికి అది ఏదో చిన్న మ్యాటర్ అస్సలు అయి ఉండదు అని అర్థమైన కీర్తన గారు, నేను ఇప్పుడు ఒక డెలివరీ కేసు మీద హాస్పిటల్లో ఉన్నారా, ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోవచ్చింది, డెలివరీ కూడా అయిపోయింది డెలివరీ, ఇక నేను ఇంటికి వెళ్దామని అనుకుంటున్నా అని ఆవిడ అనేసరికి, ఆంటీ నాకు తెలిసిన ఒక అమ్మాయికి డ్రగ్స్ ఎక్కించారు ఎవరో వెధవలు, తనని తన కండిషన్ చూస్తుంటే భయం వేస్తుంది, తన బాడీ నుంచి హీట్ కూడా వస్తుంది, తనకే తెలియకుండా తన బట్టల్ని తాను చించేసుకుంటుంది, పిచ్చిదానిలా ఏదేదో మాట్లాడుతుంది అని జై చెప్పేసరికి ఆవిడ కొంచెం పక్కకి వచ్చి, అక్కడ నువ్వొక్కడివే ఉన్నావా అని ఆవిడ అడిగేసరికి పక్కనే నర్సు ఉండడంతో ఆవిడ పక్కకి వచ్చింది. జై, ఆ అమ్మాయికి డ్రగ్స్ ఇచ్చారా? డ్రగ్స్ ఇచ్చారంటున్నావు కాబట్టి మనం మేనేజ్ చేయగలము. కానీ ఎక్కడో ఒక చోట ఎవరో ఒక ఆడపిల్ల కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒక నిందని వెయ్యడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి తనని ఇక్కడికి హాస్పిటల్కి తీసుకురాకు. ఒక పని చెయ్యి, మా ఇంట్లో అయినా నా ఫ్యామిలీ ఉంటుంది. పైగా అక్కడికి తీసుకువెళ్ళడం కూడా సేఫ్ కాదు. ఎందుకంటే నా పిల్లలు కూడా పెద్దవాళ్ళే కదా, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఇంటికి వస్తుంటారు. కాబట్టి మన సేఫ్టీ మన ఫస్ట్ ప్రయారిటీ. అందుకనే మీ డాడీ వైజాగ్లో మా ఇంటి పక్కనే ఒక హౌస్ ఉందిరా, అది మీ డాడీ ఈ మధ్య కొన్నారు. రిజిస్ట్రేషన్ కూడా 3 డేస్ బ్యాకే అయిపోయింది జై. దాని కీస్ నా దగ్గరే ఉన్నాయి. నేను వాచ్మ్యాన్కి చెప్పి కీస్ నీకు ఇవ్వమని చెప్తాను. ముందు తనని ఆ ఇంటికి తీసుకెళ్ళు, ఇంటికి క్విక్గా త్వరగా తీసుకెళ్ళు, నేను వీలైనంత త్వరగా ఇంటికి వస్తాను అని ఆవిడ చెప్పేసి ఫోన్ పెట్టేసింది. జైకి అడ్రస్ ఎక్కడో ముందే అర్థమై తను అటువైపుగా కార్ని స్పీడ్గా పోనిచ్చాడు. ఆమె వెనక సీట్లో దాదాపు ఆల్మోస్ట్ ఆమె డ్రెస్ని చించి చించి ఓపిక నశించి మత్తుగా జై వైపు చూస్తూ ఉంది. ఆమె చూపుని కార్ మిర్రర్లోంచి చూసి అతడికి అర్థమైంది వాళ్ళు ఇచ్చిన డ్రగ్స్ ఏంటో. అతను కోపంగా ఇంకా కార్ని స్పీడ్గా పోనిస్తూ ఉన్నాడు. మామూలుగా అయితే ఆవిడ చెప్పిన ఆ అడ్రస్కి చేరుకోవడానికి దాదాపు హాఫ్ అన్ అవర్ సమయం పడితే అతడు మాత్రం కేవలం 10 మినిట్స్లో అక్కడికి చేరుకున్నాడు. అక్కడికి వెళ్ళి వెళ్ళగానే వాచ్మ్యాన్ కార్ బయట కనిపించేసరికి ఎక్కడ గ్లాస్ దించితే జననీని చూస్తాడేమో అని అతడు బయటికి దిగి వాచ్మ్యాన్ దగ్గర ఇప్పుడు కీస్ తీసుకున్నాడు జై. ఇప్పుడు కార్ ఎక్కాడు. అసలు వాచ్మ్యాన్ ఏం జరిగిందో అక్కడ తెలియకుండా తెల్లమొహం వేశాడు. జై వెళ్తున్నప్పుడు అతనికి చెప్పింది ఇక్కడి నుంచి దొబ్బే అని అన్నట్టు అతడి చూపు. దాంతో వాచ్మ్యాన్ ఇక ఏమీ అక్కడ ఉండకుండా అతడు వార్నింగ్ ఇచ్చింది గుర్తుకు వచ్చి అతను గొంతులోని బేస్కే భయపడి అక్కడి నుంచి పారిపోయాడు. జై కార్ని స్పీడ్గా ఆ ఇంటి ముందు పార్క్ చేసి ఒకసారి దిగి చుట్టూ చూసి ఎవ్వరూ లేరు అని నిర్ధారించుకున్న తరువాత అతడు జాకెట్ని తీసి ఆమె అతడిని చూసి వాళ్ళే అనుకుని భయపడి అతన్ని వెనక్కి తోసేస్తూ ఉంటే తనని జననిని ఆమె చెయ్యి పట్టుకొని చిన్ను అని ప్రేమగా పిలిచాడు. ఆ పిలుపు తన నాన్నమ్మ మాత్రమే పిలుస్తుంది కాబట్టి ఆ మాటకు రెస్పాండ్ అయి జై వైపు చూసింది. అప్పుడు అది తన భావరూపమే అని అర్థమై తన తలంతా విపరీతమైన నొప్పి లేస్తూ ఉంటే తలను విదిలిస్తూ కళ్ళు తిరుగుతూ ఉంటే మళ్ళీ అతన్ని చూడలేక కళ్ళు మూసుకుంది. అతడు అదే అదును అనుకొని ఆమెపై దాన్ని చుట్టి త్వరగా వెళ్ళి లాక్ ఓపెన్ చేసి ఆమెను తన రెండు చేతులతో ఎత్తుకొని ఇంట్లోకి తీసుకెళ్ళాడు. ఆ తర్వాత ఆమెను సోఫాలో కూర్చోబెట్టి ఇల్లంతా త్వరగా డోర్ లాక్ చేద్దామని డోర్ దగ్గరికి వెళ్ళేసరికి కీర్తన గారు కారాపి రావడం గమనించి ఆవిడను చూసి కొంచెం కంగారు తగ్గించుకుంటూ ఆవిడను లోపలికి పిలిచి డోర్ లాక్ చేశాడు, ఎవరు రాకూడదు అని. వెంటనే కీర్తన గారు ఎక్కడ్రా తను అని అడిగేసరికి సోఫా వైపు చూపించాడు. అక్కడ ఆమెను చూసి జై అని అంటూ కీర్తన గారు జనని దగ్గరికి వెళ్ళి చూసేసరికి తను చాలా చిన్నపిల్లలా ఉందిరా అని ఆమె మొహంపై వాళ్ళు కొట్టిన దెబ్బలు చూసి ఆమెకు ఏదో డౌట్ వచ్చి జై వైపు చూసేసరికి అతడికి ఆమె చూపులో ఉన్న అర్థాలు అర్థమై, ఏం జరగలేదాంటీ, ఒకవేళ జరిగి ఉంటే నేను అక్కడే వాళ్ళను చంపేసి నేను చచ్చిపోయేవాడినేమో అనే మాట మాత్రం తన నోటి నుంచి రాలేక మనసులోనే అని అనుకున్నాడు. ఆ తరువాత కీర్తన గారు ఆమెను జై ముందు తనని బెడ్రూమ్లో పడుకోబెట్టు అని చెప్పేసరికి జై తనని బెడ్రూమ్లో పడుకోబెట్టాడు. ఆమె గింజుకుంటూనే ఉంది. బ్రెయిన్ జైని కొడుతూనే ఉంది, ఏడుస్తూ ఉంది. తన బాడీ నుంచి వచ్చే వేడి తట్టుకోలేక తన డ్రెస్ ఎలా తీయాలో కూడా తనకు అర్థం కానంత పిచ్చిదానిలా బిహేవ్ చేస్తుంది జనని. ఆ వేడి వల్ల ఆమె ముక్కులోంచి కూడా బ్లడ్ రావడం స్టార్ట్ అయ్యి చేతులు కాళ్ళు రెడ్గా అయిపోయి వెంటనే కీర్తన గారు ఆవిడ తెచ్చిన ఇంజెక్షన్ని తనకు బలవంతంగా చేశారు. ఆ తర్వాత దాదాపు ఒక 10 నిమిషాలు తనని కామ్ చేయడానికి, కూల్ చేయడానికి చాలా ట్రై చేసిన తర్వాత అప్పుడు ఆమె వేసిన ఇంజెక్షన్ పనిచేయడం మొదలుపెట్టింది. ఇదండి ఇవాళ ఎపిసోడ్. కథ ఎలా ఉందో తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.